Hi friends, welcome to our channel Siri Dharvik official channel అండి. సో ఇవాళ వచ్చేసి దోశ ప్రిపరేషన్ అండి. ఎలా చేస్తున్నానో చూడండి. ఇది వచ్చేసి నా second video. So please support and share and like to our channel అండి. అది కామన్గా అందరికీ తెలుసు ఇది ఎలా చేసుకోవాలో ఏంటో అని, బట్ నా వేలో నేను చెప్తున్నాను మీకు. ఉంటారు కదండి కొంతమంది నాలాగే వంట రాకుండా ఇప్పుడు నేర్చుకునే వాళ్ళు. సో వాళ్ళకి మాత్రం నేను ఇప్పుడు సజెస్ట్ చేస్తున్నాను ఇలా చేసుకోవాలని. సో ఫస్ట్గా మనం 2 గరిటెలు దోశ పిండిని వేసేసుకోవాలి అండి. ఆ తర్వాతకి ప్లేన్ దోశ కాదండి, ఇది వచ్చేసి ఎగ్ దోశ వేస్తున్నాను. సో ఎగ్ అనేది ఒకటి మనం దానిపైన వేసేసుకోవాలి అండి. దాన్ని బాగా మనం స్ప్రెడ్ చేసేసుకొని దోశ ఏదైతే మనం వేసామో రౌండ్గా, ఆ రౌండ్ రాకపోవచ్చు, బట్ రౌండ్ అనుకుంటున్నాను నేను, ఇమాజినేషన్ చేసుకోండి అంతే. రౌండ్గా మనం దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఒకవేళ మీకు గీ ఇష్టం ఉంటే గీని వేసుకోవచ్చు, లేకుంటే ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే గీని వేసుకున్నానండి. ఆఫ్టర్ that అది మొత్తం అంత అయిన తర్వాతకి దోశ అనేది స్మూత్నెస్గా చూడండి ఎంత స్మూత్గా వచ్చిందండి. దాన్ని మొత్తం తిప్పేసుకోవాలండి. ఒక 1 minute 1.5 minute అలా వచ్చేస్తే కింద మొత్తం మంచిగా దోశ అనేది ప్రిపేర్ అవుతుందండి. సో దాన్ని ఇప్పుడు మనం దీనిపైన మనం సాల్ట్ ఉప్పు అయినా వేసుకో, సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు అండి. సో నేనైతే వేసుకోలేదు, ఎందుకంటే నాకు నచ్చదు, అందుకని చెప్పి ఎవరికైనా కావాలంటే వేసుకోవచ్చండి. అలా వేసేసుకున్న తర్వాతకి మనము ప్లేట్లో సర్వ్ చేసుకొని దానికి తగినంత పల్లీల చట్నీ కానీ, లేకుంటే పుట్నాల చట్నీ, లేక ఎర్రకారం, మూడు ఇట్లు మనం ఏదైనా వేసుకోవచ్చు అండి. నేనైతే పుట్నాల చట్నీ చేశాను, ప్రిఫర్ చేశానండి. సో చూసి చెప్తానని, టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. సో ఒకసారి మీరు ట్రై చేసి చెప్పండి నాకు ఎలా ఉంటుందో ఏంటో అని. కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎంతో రుచికరమైన ఎగ్ దోశ విత్ పుట్నాల్ చట్నీ is ready.